నీకు మొన్న క్లారిటీ ఇచ్చి
NANI గాని పైన అయితే
అర్థం కాదు
ఛీ, నీ అమ్మాయి.
నాకు అర్థం కాదు.
నాకైతే అన్న చూస్తే మస్తు పాపం అనిపిస్తుంది.
right guys, welcome back to our channel V M devils. So ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే NANI గాని పైన ఎగ్ ప్రాంక్, NANI గాని పైన గుడ్డు కొడదామని చూస్తున్నాం. అయితే ఇప్పుడు అన్న అయితే కాల్ చేసి షాప్ కాడికి పిలుస్తాడు నాని అని. నాని ఆడు వచ్చినాక అయితే కెమెరా ఆన్ చేస్తాం, ఫుల్ ఫన్ ఉంటుంది చూడండి. వాడైతే దున్నపోతు లేకుంటాడు, ఏడో తప్పించుకుంటాడు అని భయం అవుతుంది. చూడాలి, చూస్తుండండి, watch it.
Full crazy guys. గుడ్డు అయితే తీసుకుంటున్నా గైస్. దాన్ని నేను చెప్పాను.
సో ఇప్పుడైతే గుడ్డు కొడుతున్నాం అని గుడ్డు కొడతాం చూడండి.
పోదాం పోదాం అంటావు నువ్వు. సరేరా పోదాం దా.
ఏ ధన్మన్ కొడుతూనే ఉండాలి.
దాచుకుని దాచుకుని దాచుకుని
ఏం పెట్టు నీకు మొన్ననే నీకు మొన్ననే క్లారిటీ ఇచ్చి
ఆడ వస్తుండ్రా బే, ఆడ కొట్టురా.
నాకు నువ్వు మొన్ననే క్లారిటీ ఇచ్చాను, నేను అర్ధ గంట చెప్పి నీకు ఇక్కడ అయ్యింది.
సో వానికైతే NANI గాని పైన అయితే
మళ్ళా ఇలా కొడతానే.
ఇగో వీడియో తీయలే. ఇప్పుడు మొన్ననే
మామా, నా వల్లే ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతుందంటే వెళ్ళిపోతారా మా?
సరే అన్న వస్తున్నా అన్నీ చేద్దామని మంచిగా చెప్తున్నానా చెప్పలేనా?
చెప్పినా
ఇంకో విషయం, ఊరికే నేను అట్లా చేస్తే ఇట్లా చేస్తే అవుతుందా? సరే అన్న వస్తున్నా అన్నీ చేద్దామని మంచిగా చెప్తున్నానా చెప్పలేనా?
చెప్పినా
ఇంకో విషయం, ఊరికే నేను అట్లా చేస్తే ఇట్లా చేస్తే అవుతుందా? పద్ధతి అవుతుందా? అది పద్ధతి ఉందా వాళ్ళకు?
ఛీ, నీ అమ్మాయి ఏం టార్చర్.
నేను ఏం కాదు.
చెప్పు కొంచెమన్నా క్లారిటీ ఉందా? సరే నువ్వు చేసేదన్నా క్లారిటీ ఉందా? సరే వీడియో కరెక్ట్ వస్తే వాయిస్ రాదు, వాయిస్ వస్తే వీడియో కరెక్ట్ ఉండదు. అంటే చేసామంటే ఎడిటింగ్ కరెక్ట్ ఉండదు. అది మొత్తం అయిపోయిన తర్వాత సరే చేద్దామంటే ఏదో ఏదో ఒకటి కరెక్ట్ ఉండదు. అరే జోకులు ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు.
నీ ముఖం కనిపిస్తలేదా? సీరియస్ మ్యాటర్ రా పోయి, సీరియస్ మ్యాటర్.
ఇలా వీడియో కొట్టిరు, మళ్ళా వీడియో కూడా వీలలేదు నన్ను. అమ్మ తోడు.
మీరు ఎన్ని వీడియో చేసుకొని ఏమో చేసుకోరా ఇట్లా మీకు నేను చేసేది ఏంటంటే వీడికి తెలుసారా నువ్వు ఏం తెలియదు అంటే
పట్టుకో పట్టుకో కట్టు పట్టుకో.
ఏంటన్నా కొట్టరా, ఏంటన్నా కొట్టరా, ఏంటన్నా కొట్టరా.
అరే
అయిపోయి.
అరే పడ్డాను, అది ఎంత పడ్డదో అన్న
ఎట్లా పోయింది అసలు అది?
నువ్వు
ఛీ.
పైసలు
చేతిలో నువ్వు పోనా అంత
ప్లానా?
రూసుకో బా.
నేను స్నానం చేయాలి ఎట్లా ఇప్పుడు? నీ బట్టలే ఖరాబ్ అయితే చూసుకో. డెఫినెట్ బట్టలు పక్కా ఖరాబ్ అవుతుంది.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
లాస్ట్ పరిస్థితి
ఫీలింగ్స్ వచ్చిండాయి ఫీలింగ్స్.
ఇది
మన చిచ్చబాయ్ అయితే ఆ మొత్తం కడుక్కుంటున్నా షాప్ అయితే,
కడప ఏ ఎడిపోతుర్రా కడగరా
మన ఆఫీస్ అయితే మొత్తం కడుగుతుంది. కానీ నేను ఒక్కడే కష్టపడుతుండు.
ఏ
ఈ కొడుకులు అయితే అయ్యో ఏం చేస్తలేరు అందరు.
ఏం చేస్తారు అందరు?
ఓ అది ఓ ఆ సాయి అయితే ఉరుకుతుండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే, ఆ చినిగిపోతాడు అయితే ఆడైతే.
అన్న మస్తు కష్టపడుతుంది. ఇక మన నాని అయితే ఏం చేస్తున్నా చూపిస్తాము. షర్ట్ అయితే వేసుకుంటుండు మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిండు. ఖాళీ స్నానం అయితే వేసుకుని మనోడైతే. నాకైతే అన్న చూస్తే మస్తు పాపం అనిపిస్తుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
చేసుకోవాలి ఇక మన మన ఛానల్ ఇక పెద్ద ఆయన ఇక సాయిగాడు చూడు, ఆడే కంటెంట్ మంచిగా ఆడే కంటెంట్ చేసిండు. మళ్ళీ ఆడే ఒక్క పని కూడా చేస్తలేడు. మళ్ళీ కావాలని చేస్తుంటే మళ్ళీ నీళ్ళు వస్తుంది కావాలని. ఈ అన్న పాపం ఇగో మొత్తం క్లీన్ చేసేస్తుంది మొత్తం.
ఎందుకంటే
అని నీ రియాక్షన్ ఏంటి గుడ్డు ప్రాంక్ మీద?
సో నాని నీ పైన అయితే గుడ్డు కొట్టినాము, నీ రియాక్షన్ ఏంటో చెప్పు ఒకసారి.
ఒకటే గుడ్డు చూపెట్టారు, ఇంకోటి చూపెట్టలేరు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
అన్నీ చూపించే సార్, అలా అన్నీ చూపించాలట మనకి. సో ప్లాన్ అయితే సక్సెస్
చూపిస్తారు పట్టు. షాయిగాని రెండు గుడ్డుంటే చూపెట్టాలా?
ఇంక సక్సెస్ కూడా సక్సెస్ అంట, సక్సెస్ అంట.
కాదురా బాబు, ప్లాన్ అయితే సక్సెస్ఫుల్గా మంచిగా నీట్గా అయిపోయింది. నాని అని పైన గుడ్డు కొట్టాలనుకున్నాం, కొట్టేసిన. ఆ నేను లాస్ట్ టైం వీడియోలో నన్ను పల్చారు ఇలా బుగ్గ చేస్తుంది, ఇప్పుడు నాన్న బుగ్గ చేసిన. సో నాని ఆడు ఏమన్నాడంటే అన్న పైన కొడదాం అనుకున్నాడు, కానీ అది అన్న పైన కాలేదు. అన్న పైన కొడదాం రా అని చెప్పి నేను రెండు గుడ్లు తీసుకొచ్చినా, కానీ ఒక గుడ్డు నాని అని తెలియకుండా పెట్టిన, ఇంకో గుడ్డు నాని అని పైన కొట్టేసిన.
నాకు తెలియకుండా ఒక ఒక గుడ్డు దాపెట్టుకొని నాకు కొట్టిండు.
లాస్ట్ టైం వీడియోలో పల్కారని పైన కూడా రాజేష్ అని పైన చేద్దామని చెప్పి నా పైన చేసి సేమ్ ఇది బి అట్లే రివెంజ్ తీసుకున్నా గాయస్, అంతే ఇంకేం లేదు, రివెంజ్ తీసుకున్నా.
నెక్స్ట్ టైం ఈయన పైన వేరేది ఉంటుంది చూడు, మరి రెండు మూడు రోజులు ఇంట్లోకించి లేవడు, అట్లా వేస్తా నేను.
అంత సీన్ చూద్దాం రా, చూద్దాం ఏం చేస్తావు, నేను కూడా చూస్తా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే like, share and comment, subscribe చేయండి గాయస్.
subscribe.
బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.